హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends Darsi నియోజకవర్గం బూచేపల్లి గ్రామం మాజీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, సి కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త అయితే రావడం జరిగిందండి. ఈరోజు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ జతకు, ఈ గిత్తకు కంబైన్డ్ గిత్త ఆర్ఆర్ బుల్స్ are Rohan బాబు గారు, హైదరాబాద్ వారు అండి. తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ వారు ఈ గిత్తను కంబైన్డ్ జతగా వేస్తున్నారు. ఈ గిత్తను బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి దగ్గర నుండి ముప్పై మూడు లక్షల పదివేలు కొనుగోలు చేయడం జరిగింది రోహన్ బాబు గారు. ఆ గిత్త మామిళ్ళ సుబ్బారెడ్డి గారి గిత్త అండి. ఆ రోహన్ బాబు గారి గిత్త, మామిళ్ళ సుబ్బారెడ్డి గారి గిత్త కంబైన్డ్ జతగా ఈరోజు బూచేపల్లిలో జరిగబోయే న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటాయి. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయండి.